అమ్మాయిలు ఆటల్లో వెళ్తున్నారు ఏ క్రీడలో చూసుకున్నా తమదైన మార్క్ చూపిస్తున్నారు పలానా ఆటలు మగవారికే అనే హద్దులు చెరిపేసి విజయ్ బావుట ఎగరవేస్తున్నారు ఈ తరహాలోనే విజయనగరం జిల్లాకు చెందిన యువతలు వెయిట్ లిఫ్టింగ్లో రాణిస్తున్నారు ఆర్థిక ఇబ్బందులు అధిగమించి విజయాల వైపు అడుగులు వేస్తున్నారు జాతీయ స్థాయిలో పథకాలు సాధించి అందరి మన్ననలు పొందుతున్నారు ఆ క్రీడా మాణిక్యాల వివరాలు ఈ స్టోరీలో ఇటీవల కామన్వెల్త్ ఛాంపియన్షిప్ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో సత్తా చాటారి యువతులు ఏషియన్ గేమ్స్ లోనూ పథకాలు సాధించి అవురా అనిపిస్తున్నారు రాబోయే ఒలింపిక్స్ పోటీల్లో పాల్గొనేందుకు ప్రస్తుతం కఠోర సాధన చేస్తున్నారు అలవోకగా బరువులెత్తేస్తున్న వీరు శనపతి పల్లవి తోటకూరి సత్యజ్యోతి విజయనగరం జిల్లా వివిధ ప్రాంతాలకు చెందినవారు చిన్నతనం నుంచే క్రీడల్లో రాణించాలనే ఆసక్తే నేడు ఈ యువతులను జాతీయ స్థాయిలో విజయతీరాలకు చేర్చింది వ్యవసాయ కుటుంబానికి చెందిన పల్లవి ఎనిమిదేళ్ల వయసు నుంచే వెయిట్ లిఫ్టింగ్ సాధన చేస్తోంది డిగ్రీ పూర్తి చేసి అంతర్జాతీయ స్థాయి పోటీల్లో రాణిస్తోంది గ్రామంలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలు చూసి స్ఫూర్తి పొందానని చెబుతోంది పల్లవి రాబోయే కామన్వెల్త్ పోటీల్లో స్వర్ణం సాధించడమే తన లక్ష్యం అంటోంది సాధించాను అలాగే కామన్వెల్త్ సీనియర్ లో సిల్వర్ సాధించాను జూనియర్ లో గోల్డ్ సాధించాను ఏషియన్ లో సిల్వర్ సాధించాను ఉత్తరాఖండ్ లో అయిన టఫ్గా కాంపిటీషన్ అయింది సిక్స్ కాల్స్ కి ఫైవ్ కాల్స్ అటెంప్ట్ చేశాను ఒక కాల్ ఫెయిల్ అయిపోయింది పేరెంట్స్ సపోర్ట్ ఫుల్గా ఉంది కోచ్ సపోర్ట్ కూడా ఫుల్గా ఉంది నా గోల్ కామన్వెల్త్ గేమ్స్ లో గోల్ తీయాలని ఇంటర్నేషనల్ ఆడాను సార్ ఇంటర్నేషనల్ లో సాధించాను అదే ఎక్విప్మెంట్ ఉంటే ప్రభుత్వం నుంచి సపోర్ట్ చేస్తే గోల్ తీస్తానని చెప్తున్నాను సార్ కాంపిటీషన్ చేసిన తర్వాత ఇంకెందుకమ్మా మా అని అనీసి ఆడపిల్ల అనేసి అన్నారు కానీ నేను ఆపలేదు వెయిట్ లిఫ్టింగ్ చేస్తానని చెప్పాను అప్పుడు కామెంట్ చేసిన ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది హక్క లిఫ్టింగ్ లోకి అడుగు పెట్టానని చెబుతోంది సత్యజ్యోతి ప్రతిరోజు వ్యాయామశాలలో సాధన చేస్తూ అరుణాచల్ ప్రదేశ్ లో జరిగిన సీనియర్ నేషనల్స్ లో కాంస్యం హిమాచల్ ప్రదేశ్ లో నిర్వహించిన టోర్నమెంట్ లో మరో కాంస్యం సాధించింది పోటీల్లో మూడు సార్లు పాల్గొనగా రెండు రజితాలు కాంస్య పథకంతో మెరిసింది మా చిన్నక్క చిన్నప్పటి నుంచి వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళు అప్పట్లో ఇండియా క్యాంప్ కూడా వెళ్ళింది కానీ మధ్యలో చదువు కోసం అని చెప్పి లిఫ్టింగ్ ఆపేశాము తనని స్ఫూర్తి తీసుకునే నేను వెయిట్ లిఫ్టింగ్ వచ్చాను అసలు నాకు వెయిట్ లిఫ్టింగ్ అంటే ఏంటో తెలియదు అక్క చేస్తుంది నేను ఎందుకు చేయలేదు అని చెప్పి నేను స్టార్ట్ చేశాను మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నేను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో బీపీడీ కోసం జాయిన్ అయ్యాను అక్కడ మా ప్రిన్సిపల్ ప్రోత్సాహం వల్ల యూనివర్సిటీ గేమ్స్ కోసం అని నేను స్టార్ట్ చేయడం జరిగింది జరిగింది అప్పటి నుంచి ఇంకా వెనక్కి చూడాల్సిన అవసరం రాలేదు లిఫ్టింగ్ చేశాను యూనివర్సిటీ మెడల్స్ వచ్చాయి రెండు వేల ఇరవై మూడులో లో నాకు బాలత డివిజన్ రైల్వేలో జూనియర్ క్లర్క్ కింద జాబ్ కూడా సంపాదించాను సీనియర్ నేషనల్స్ ఆడాను సీనియర్ నేషనల్ లో బ్రాంజ్ మెడలిస్ట్ని ఆల్రెడీ థర్టీ సిక్స్ నేషనల్ గేమ్స్ లో జరిగిన దాంట్లో నాకు ఆల్రెడీ సిల్వర్ మెడల్ ఇప్పుడు రీసెంట్ గా బ్రాంజ్ మెడల్ వచ్చింది ఉత్తరాఖండ్ లో క్రీడా కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఉన్నత స్థాయికి ఎదిగారి క్రీడా కుసుమాలు వీరి బాటలోని మరింత మంది యువతలు ఉత్సాహం చూపిస్తున్నారు సాధన చేస్తూ పథకాలు సాధించారు యువతులు జాతీయ స్థాయిలో పథకాలు సాధించడం సంతోషంగా ఉందంటున్నాడు వెయిట్ లిఫ్టింగ్ కోచ్ రాము ప్రభుత్వం సౌకర్యాలు కల్పించి మరింత ప్రోత్సహిస్తే యువత అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు ఆయన ఉత్తరాఖండ్ లో నేషనల్ గేమ్స్ లో పల్లవి జ్యోతి ఇద్దరు మెడల్ సాధించారు చాలా ఆనందంగా ఉంది నేను మన ఆంధ్ర టీం కోచ్ గా నేనే వెళ్ళాను కాంపిటీషన్ లో చాలా టఫ్ గా ఫైట్ అయ్యింది చాలా కష్టపడ్డారు పిల్లలు అలాగే పల్వి కూడా ఫస్ట్ ప్లేస్ కి అయితే చాలా ఫైట్ చేయవలసి వచ్చింది పంజాబ్ అమ్మాయితో ఆ రెండు పన్నెండు గేస్ చేయడం వల్ల చాంపియన్ అయ్యింది అలాగే జ్యోతిది కూడా థర్డ్ ప్లేస్ కోసం మేము ఫైట్ చేసాము కొన్ని కొన్ని మిస్టేక్ జరిగినా సరే అమ్మాయి జ్యోతి స్టేజ్ మీద ఫైట్ చేసింది మొత్తం టోటల్ గా రెండు వందల చేసింది చాలా కూడా బాగా చేసింది బాగా చేసి మెడల్ సాధించింది అంతర్జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళతో ఫైట్ చేస్తాం కాకపోతే ఏంటంటే అంత ఎక్విప్మెంట్ మాకు లేదు గవర్నమెంట్ స్పందించి మాకు ఎక్విప్మెంట్ ఇచ్చి మాకు సపోర్ట్ చేసినట్టు అయితే ఒక ఉన్నతమైన స్థాయి అంతర్జాతీయ స్థాయిలో రాణి మా మేము కృషి చేస్తాం పేదరికం అరకుర వసతులతో లక్ష్యం దిశగా యువతులు అడుగులు వేయటం హర్షించదగ్గ విషయం అంటున్నారు స్థానికులు కామన్ వెల్త్ ఒలింపిక్స్ పోటీల్లో సత్తా చాటి దేశానికి స్వర్ణాలు తీసుకొస్తామంటున్నారు యువతులు